హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. Late update అయితే ఇస్తున్నాను అనమాట. కొంచెం లేట్ అయితే అయ్యిందండి, ఎందుకంటే మా ఊర్లో జాతర అనేది జరగడం వల్ల కొంచెం అప్డేట్స్ అనేవి లేట్ అయితే అవుతున్నాయండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే rainlily అండి. రైన్ లిల్లీస్ అనేవి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మనకి ఏ కలర్లో కావాలి అంటే ఆ కలర్లో కూడా ఉంటాయన్నమాట. జస్ట్ వర్షం వస్తే చాలండి, rainlilies అనేవి చాలా బ్యూటిఫుల్గా వచ్చేస్తాయి అన్నమాట. వీటికి జీరో మెయింటెనెన్స్ అని చెప్పొచ్చండి. మనకి ఆనియన్స్ ఉంటాయి కదా, అలా దుంపల్లా ఉంటాయన్నమాట. మనం ఒక్కసారి వేసుకుంటే చాలు అండి, ఎప్పటికీ కూడా చనిపోకుండా ఉంటాయండి. మీ వీటికి ఫర్టిలైజర్స్ కానీ ఎక్కువగా మనం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదన్నమాట. వర్షం వస్తే చాలండి, వీటికి పువ్వులు అనేవి చాలా ఈజీగా అనేది వచ్చేస్తుందన్నమాట. జస్ట్ మనం రోజు కూడా వాటరింగ్ అనేది ఇచ్చుకుంటే సరిపోతుందండి. మనం ఫర్టిలైజర్స్ కానీ ఇలాంటివి మొక్క పెట్టుకునేటప్పుడే మనం కంపోస్ట్ అనేది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఇలాంటివి అనేవి ఇచ్చుకుంటే సరిపోతుంది. మనం మిగిలిన మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా ఫర్టిలైజర్స్, అలాంటప్పుడు కొంచెం ఈ మొక్కలకు కూడా ఇస్తే సరిపోతుందండి. ఎండ తీవ్రత అనేది తక్కువగా ఉన్నా ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట మొక్కలకి. మనం సమ్మర్లో ఎక్కువగా ఎండిపోయి చనిపోతూ ఉంటుంది అని అనుకుంటారండి, కానీ అలా ఉండదన్నమాట. జస్ట్ మనకి ఇవి ఎండిపోయినప్పటికీ కూడా మళ్ళీ వర్షం వచ్చేటప్పటికి కొత్తగా ఆకులు అనేవి వచ్చేసి పువ్వులు అనేవి వచ్చేస్తూ ఉంటాయండి. జీరో మెయింటెనెన్స్ అని చెప్పొచ్చు అనమాట. రైన్ లిల్లీస్లో చాలా రకాల రైన్ లిల్లీస్ కూడా ఉంటాయని చెప్పాను కదండి. మీకు నచ్చిన వెరైటీని అయితే ఈజీగా పెంచుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and subscribe my channel.